హలో అందరికీ, మన ఆరోగ్యం మన వంటింట్లోనే ఉంటుందని పెద్దలు ఊరికనే చెప్పలేదు. ఇప్పుడు మనం కాకరకాయ ఎలా చేసుకోవాలో చేదు లేకుండా చూసేద్దాం. కాకరకాయ మన హెల్త్‌కి చాలా అంటే చాలా మంచిది. ఎప్పుడైనా ఒంట్లో బాలేనప్పుడు కూడా ఇంట్లో ఇలాగ చేదు లేకుండా ప్రిపేర్ చేసుకుని తినండి. ముందుగా ఆయిల్‌లో పోపులు వేసేసుకోవాలి. మనం రసం తాలింపు పెట్టేటప్పుడు పోపు దినుసులు మొత్తం పెట్టుకుంటాం కదా దగ్గర, అవన్నీ దగ్గర పెట్టేసుకోండి. దాని తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్‌లో వచ్చేంత వరకు కొంచెం దగ్గరగా కలపండి. ఎందుకంటే కాకరకాయ చేదుని రిమూవ్ చేసేవి ఇవే అనమాట మెయిన్‌గా. కర్రీలో కొంచెం తెలుస్తుంది గానీ చేదు, కానీ ఫ్రై చేసేటప్పుడు కొంచెం డీప్ ఫ్రై చేస్తాం కదా! అందుకని చేదు తెలియదు. ఇవి మెయిన్‌గా ఇవి ఉండడం వల్ల ఇంక అసలు తెలీదు. ఇంట్లో చిన్నపిల్లలు కూడా తింటారు. కాకరకాయ తరిగేటప్పుడు కూడా సన్నగా తరిగితే ఇంక అసలే చేదు అనిపించదనమాట. మేము రౌండ్‌గా చేసుకుంటాం ఎప్పుడు. సో, మాకు అదే అలవాటైపోయి బాగా కడిగేసుకున్న కాకరకాయల్ని తీసి మనం ఇప్పుడు తాలింపు పెట్టిన దాంట్లోని వెయ్యాలి. కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత మూత పెట్టి వదిలేయాలి. మొత్తం వాటర్ అంతా పోయినంత వరకు వదిలేయాలి. కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఆరోగ్యానికి ఇంకా మంచిది, యాంటీబయాటిక్ కాబట్టి. కాకరకాయలో ఉన్న నీరంతా ఆవిరైపోయినంత వరకు మనం మూత పెట్టి వదిలేయాలి. అసలు నీరు అస్సలు ఉండకూడదు. అలా అయితే ఫ్రైకి తినడానికి బాగుంటుంది, చేదు కూడా ఉండదు. కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టి వదిలేయండి అటు ఇటు కలిపేసి. చూసారా, మూత పెట్టి తీసిన తర్వాత నీరంతా చక్కగా ఆవిరైపోయింది. ఇది అటు ఇటు మళ్ళీ కలిపేసి మూత పెట్టకుండానే కాసేపు సిమ్లో పెట్టి వదిలేసేయండి. ఎందుకంటే బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి అందరికీ దగ్గు, జలుబు, బాడీ పెయిన్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఈ కాకరకాయ కూర చాలా మందికి నచ్చదు కాబట్టి ఇలా ఫ్రై చేసి పెడితే మాత్రం ఖచ్చితంగా అందరూ తింటారు, అందరూ హెల్తీగా ఉంటారు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.